మాది ఎం కృష్ణాపురం మాది గోస్పాల మండలం ఇలా ఎన్నే దగ్గర మేము సీడ్ కొంచబోయినాము దగ్గర దగ్గర ఒక ఎకరాకు ఒక పద్దెనిమిది నుండి ఇరవై వేలు సీడ్ క్యాస్ట్ కట్టించుకున్నారు తీసుకుపోయినాము దానిలో సుమారు ఇరవై కేజీలకు దగ్గర దగ్గర మూడు కేజీల రాళ్ళు ఉన్నాయి నల్లగా సరుకు సరుకు నల్లగా మేమేసినప్పుడు కూడా వచ్చినాయి మా కూడా మొత్తాది మొత్తకేం లేదు కాకపోతే ఏమంటే ఈ ఈ మేనేజర్ ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యంగా ఏం ఏం పలకడు చేయడు ఏం చేయడు రైతులు అంటే లెక్క లేదు చవలేదా ఆయనకు మమ్మల్ని వీలైన వరకు మమ్మల్ని బాగా గోడాడిస్తున్నాడు ఆయన కూడా మేము సాధిస్తాము దీన్నైతే పానీయం మేమేమో ఎంత దూరమైన ఇంకా ఇరవై రోజులు కానీ పది రోజులు కానీ మేము సాధించడానికి సిద్ధంగా ఉన్నాము మా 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 ప్రాణాలు పోతాయి ఇప్పుడు మేము ఏం ఏం రోజు అయినా కూడా మా మా ప్రాణాలు పోయినాక మాకేం లాభం లేదు మేము లాభం లేదు ఖచ్చితంగా మేము పోరాడతాము మాకు న్యాయం చేయాలని మేము చాలా సరుకుదోలి సరుకుదోలి మాకు డబ్బులు ఇవ్వడం లే ఇరవై రోజులకు సరుకుదోలి ఇరవై రోజులకు మాకు అడ్వాన్స్ రాయాలి అడ్వాన్స్ రాయకపోగా మళ్ళీ మమ్మల్ని ఏదేదో దుర్మాసం రాడు మమ్మల్ని లేచిపోరు ఎవరు మీరు అవసరం మా సరిజలు తీసుకొని కూడా ఇట్లా రకరకాలు మమ్మల్ని తీసుకెళ్ళి కలెక్టర్ కూడా తీసుకుపోయినాము ఆమె కూడా స్పందించింది జేడి గారికి కొంచెం పోయినాము ఆయన కూడా రైతులకు అన్యాయం చేయమని చెప్పినాడు ఆయన కూడా మేనేజర్ కు ముందే ఓ పది రోజుల ముందు ఇచ్చిపోయినాము ఆయనకు ఆయన అసలు స్పందించడమే లేదు మా డిమాండ్ మాకు అడ్వాన్స్ రాయాలా వెనకబడి అడ్వాన్స్ రాయాలా కొనవ పేమెంట్కు వాళ్ళు ప్రాసింగ్ చేసి టెస్టు జర్మినేషన్ టెస్ట్ పెట్టుకొని పాస్ అయిన దానికే మేము డబ్బులు ఇవ్వమంటున్నాం అది ఆయనకేం అసలు ఏం అర్థం కాలే ఆయనకు అది జరుగుతుంది మీరు ఇలాగే ఎన్ని రోజులైనా మళ్ళీ దాంట్లో దాంట్లో రావణీయము ఏం చేయలేదు నా పేరు మా ఎం కృష్ణాపురం గోస్వాడ మండలం ఎం కృష్ణాపురం ఎన్ శివరామ్ రెడ్డి నా పేరు ఒక ఎకరాకు వచ్చేసి పదహైదు నుంచి పద్దెనిమిది వేలకు ఇత్తనం కాస్ట్ అయింది జూను ఇరవై తేదీ తీసుకుపోయినాం తీసుకుపోయి ఇత్తనం వేసినాం ఆ నుంచి ఈ పొద్దు తోలేదాక ఎనభై డెబ్బై నుంచి ఎనభై వేలకు ఖర్చు వచ్చింది ఖర్చు వచ్చింది రెస్పాన్సు లేదు లేబర్ ఖర్చు పెరిగింది కనీసం వాళ్ళు చేయాల్సిన పని ఏమంటే వచ్చి చూసుకోవాలి కాదు షేర్లు చూసుకున్నారు రెండు మాటలు మూడు వాటర్ నాలుగు మాటలు చూసుకున్నారు పీకినా పీకినా క్వాలిటీ కూడా చూసుకున్నారు చూసుకొని మేనేజరు వాళ్ళ పై ఆఫీసర్లు అందరు వచ్చినారు వచ్చి చూసినారు రమ్మన్నారు మామూలుగా వాస్తవంగా అయితే వాళ్ళే వచ్చి చూడాలి సంచులు ఇవ్వాలి వాళ్ళే సంచులకి ఈల్డింగ్ చూసుకోవాలి మిషన్ కుట్టేసుకోవాలి వాళ్ళే ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళే పెట్టకాలి అట్టాది వద్దని మేమే సంతలు కొనుక్కొచ్చుకోండి కొనుక్కొచ్చుకున్నాం లేబర్ పర్చు పెట్టుకున్నాం ట్రాన్స్పోర్ట్ మేము పెట్టుకున్నాం అయినా కూడా మేము వరాయించినాం అది ఏమంటే వర్షం వస్తున్నాం కాబట్టి మా ఇబ్బంది మాకు ఉంది కాబట్టి వాళ్ళు ఇచ్చేది లేట్ అని మా తిప్పని మేము మన్నాము ఇప్పుడు మేమేమంటున్నాము సార్ దించిన పది వారం పది రోజులకు మీరు అడ్వాన్స్ రాస్తున్నారు ప్రతి సంవత్సరం మేము దగ్గర దగ్గర రెండు వేల సంవత్సరం నుంచి తోలుతున్నాం ఈ పొద్దు కొత్త ఏం కాదు మాకు దించిన పది రోజులకు అడ్వాన్స్ రాయాలి అడ్వాన్స్ అయినా ఆడాలి ఆడాలి ప్రాసెసింగ్ టెస్ట్ కంపేయ్ది టెస్టులో పాస్ అయినదివే తీసుకోండి మిగతా వద్దు మేము ఎనికి ఎత్తుకపోతాము మీ డబ్బులు మీకు కట్టి ఎనికి ఎత్తుకపోతాము అయినా దాంట్లో రెస్పాన్సే లేదు వాళ్ళది మాకేమో ఎకరాకు డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల వరకు వచ్చింది ఖర్చు వాళ్ళు లెక్క జమ చేయకున్నాను మాకు దిగుమతి ఇరవై మూటల కన్నా పదహైదు ఇరవై మూటల కన్నా రాళ్ళు దిగుమతి వాళ్ళపోతే వాళ్ళు ఇచ్చిన సిడులో ఇరవై కేజీల ప్యాకింగ్లో మూడు కేజీల రాళ్ళు ఉన్నాయి వాళ్ళు కేవలం రైతులను లెక్క చేయలే కేవలం ఆర్గనైజర్ను లెక్క చేస్తున్నారు ఆర్గనైజర్ ఇచ్చే పిప్పుడు రైతులకు ఇయకున్నారు ఇది ఆ ఏమన్నారు రైతుల కాసమే నేషనల్ సీజ్ కార్పొరేషన్ అనేది రైతుల కోసమే అని ఆ అన్నారు మేము దగ్గర ఎనభై ఆరు నుంచి మేము ఇది ఎస్తున్నాం దొన్న ఎస్తున్నాము ఈ సీడు రకాలే ఎస్తున్నాం ఖచ్చితంగా మేము మాకు ఇచ్చిన సీడ్ ఆర్గనైజర్లతో ఎర్ర రాళ్ళల్లో ఎత్తి దాంట్లో ఇరవై కేజీలు బ్యాగింగ్ లో మూడు కేజీలు రాళ్ళు ఉన్నాయి మేము క్వాలిటీగా రెండు మాటలు ప్లాంట్ వేసినాం ఇప్పుడు ఇంటికాడనే మూడు మాటలు ప్లాంట్ వేసినాం దానికి రెస్పాన్సే లేదు మీరు బాగాలేవు ఊరికి అంటే అయిపోయా ఐదు కోట్ల సరుకు తినాం ఈడ ఈ బొద్దుడికి రెస్పాన్స్ లేదు మళ్ళీ నిన్న వచ్చి అడిగితే ఏమంటారు ఎనికి ఎత్తుకపోరి మాకు బాగాలేదు అంటున్నారు ఊరికి ఒకసారి ఎత్తుకపోవంటే మాత్రాన అయిపోతా సార్ అది ఏ దాని ఖర్చులు ఏమి దాని ఖర్చు ఏమి వాళ్ళు పెట్టకాల్సిన ఖర్చులో మేము పెట్టుకొని ఇచ్చినాం లేబర్ది కానీ ట్రాన్స్పోర్ట్ కానీ సంచులు కానీ వాళ్ళు పెట్టకాలేది లెక్కసారి మరి ఎప్పటి నుంచో వాళ్ళే చేసుకుంటున్నారు అట్లా అది మెయిన్ మేము చేసుకొని వచ్చినాం ఏంటంటే క్లైమేట్ బాగాలేదు వర్షాకాలం వర్షం పడుతుంది కాబట్టి అది ఇబ్బంది